ఏంటక్కా గుడ్డు పాడైపోయిందా అని అడగాలనుకుంటున్నారా? ఇది పాడైపోయిన గుడ్డు, ఈ అందమైన గుడ్డు అంగన్వాడీ గుడ్డు అండి. అంగన్వాడీలో నుంచి గుడ్లు తెచ్చాను. గుడ్లు చూడండి ఎలా పాడైపోయి ఉన్నాయో, ఇది ఒక స్మెల్ వస్తుంది. సో ఎగ్స్ ఒకవేళ అది ఎందుకు అలా అయిందని వేరేది కూడా కొట్టి చూసాను, ఇది కూడా ఎలానే ఉంది నల్లగా. సరే ఎగ్స్ని ఒకసారి టెస్ట్ చేస్తే సరిపోద్ది, వాటర్లో వేసి తీస్తే తెలుస్తుంది కదా బాగుంది బాగాలేదని చూస్తే గుడ్డు మాత్రం చక్కగా మునిగిపోతుంది, అసలు పైకే తేలట్లేదు. హ్యాపీగా ఇదైతే బాగుంటుందేమో అని చెప్పి అది కూడా బీట్ చేశాను. చూడండి మీరే ఒకసారి అది బీట్ చేస్తే అది కూడా ఎలా వచ్చిందో. మొత్తానికి అంగన్వాడీ గుడ్స్ అయితే చాలా దండగా. ఇంకెప్పుడు ఎవరు అంగన్వాడీ ఎగ్స్ తీసుకున్నా అలా టెస్ట్ చేయడం కాకుండా బీట్ చేస్తే అది ఎగ్ సొన సపరేట్గా, ఎల్లో సపరేటు, వైట్ సపరేటు ఉన్న ఎగ్స్ మాత్రమే మంచిది. రిమైనింగ్ ఎగ్స్ అన్నీ ఫేక్. ఏంటక్క గుడ్డు పాడైపోయిందా అని అడగాలి.